నమస్తే వేరన్నా మంచి కొట్టు.
మళ్ళీ ఎప్పుడు కొడతావో కొట్టు.
ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తే రెండో మెంటలు.
మేము మేము కూడా పిలిచినాం. ఉండాలి కదా.
నేను ఎప్పుడు
అది ట్రై చేసిన రాదు, రాదు, పెద్దది అది. దానికి ఒక్క
మౌలిదారం ఉండ తీసుకురా.
ఇంకోటి
ఈ లాకర్ తీసింది దానికి ఒకదానికి కట్టు మన కంకణంతో.
నీకు నాకు పంపింది, నీకు పంపినా కూడా అన్న పంపినా.
రిజిస్టర్ తీసుకో. దాని ఈ బట్ట చుట్టూ ఇగో చుట్టా చుట్టూ సన్నగా సీరియల్ నెంబర్ ఉంటుంది కదా.
ఇక్కడ
అదే ఒక్క నిమిషం ఉండండి, ఇటు నిల్చుని పెట్టి ఏసీ మేడం ఉన్నారు, అందరు ఉన్నారు. ఇంకొకటి అని దారం
అక్కడికి వెళ్ళి
ప్రోగ్రామ్.
నేను విడిచిపెట్టింది.
వేడిగాలే కాలుతుంది.
కాలుతుంది మళ్ళీ, చిన్న కూడా అంతే ఉంటుంది.
ఓకే ఓకే.
సరే, సరిపోతుంది. చేసుకున్నారు కదా. అన్ని కార్యక్రమాలు చూసుకో, ఏవి జరిగినా.
పద్నాలుగు సంవత్సరాల క్రితము ఈ దేవాలయం యొక్క శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కానీ ఆంజనేయ స్వామి దేవాలయం కానీ ఇది ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ యొక్క సర్వే నంబర్ ఏదైతే ఉందో ఇది రామ్ మందిరు మన జగిత్యాలకు సంబంధించిన ల్యాండు. అప్పుడు ఈ ల్యాండ్ పోతుందనే ఉద్దేశంతో కొంతమంది పెద్దలు ఇక్కడ ఈ ఈ వీధికి సంబంధించిన పెద్దలు కొంతమంది ముందుకొచ్చి ల్యాండ్ పోవద్దనే ఉద్దేశంతో ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు ఫస్ట్ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం చేసిండ్రు. దాని తర్వాత సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా ఈ విద్యానగరు వీధిలో మన కన్స్ట్రక్షన్ చేయడం కొంతమంది పెద్దల సమక్షంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ సర్వే నంబర్ నాలుగు వందల డెబ్బై ఆరు సర్వే నంబర్లో మూడు ఎకరాల ఇరవై ఒక గుంట దేవాలయం యొక్క భూమి ఉన్నది. ఆ భూమిలో వీళ్ళు పదిహేను గుంటల భూమిని ఆక్యుపై చేసి దీనిలో సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. గత పద్నాలుగు సంవత్సరాల నుండి వీళ్ళ యొక్క కొంతమంది భక్తులు, తర్వాత ఇక్కడ కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో భక్తుల యొక్క చందాలతోటి ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై, ఇక్కడ వీధిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి, భక్తుల యొక్క సహకారాలతోటి, ఎన్ఆర్ఐ వాళ్ళ యొక్క సహకారాలతోటి, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో, ఈ స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరితోటి ఈ దేవాలయం యొక్క నిర్మాణం జరిగింది. ఇది ప్రస్తుతము శ్రీ రామ్ మందిర్ జగిత్యాలకు సంబంధించిన నాలుగు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్లో నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి మేము గత కొన్ని రోజుల నుండి ఈ దేవాలయాన్ని మన డిపార్ట్మెంటులోకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ప్రయత్నించిన సందర్భంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ఇన్ని రోజులు తీసుకోలేకపోయినాము. కానీ ప్రస్తుతం ఇప్పుడు మనము ట్వంటీ సెకండ్ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ వచ్చి ఇక్కడ కొంతమంది ఏదైతే ముందుకొచ్చి నిర్మాణం చేసిండ్రో వాళ్ళని కలవడం జరిగింది. మరి ఇది ఏదైతే ఉన్నదో ఇది మరి దేవాలయముకు సంబంధించిన ల్యాండు నాలుగు వందల డెబ్బై ఆరు నెంబర్ సర్వా నెంబర్లో మీరు నిర్మాణం చేసి ఉన్నారు. దీన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పిన సందర్భంలో వాళ్ళు కూడా సుముఖంగా ముందుకు వచ్చిండ్రు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే, మేము చాలా ఏళ్ళ నుండి కష్టపడ్డాం, వర్క్ చేసినాము, ఎన్ఆర్ఐల నుండి కూడా ఫండ్స్ తెచ్చినాము, కళ్యాణాలు చేసినాము, అవి చేసినాము, ఇవి చేసినామని వాళ్ళు చేసిన విషయాలన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది. వాళ్ళే కాదు, వాళ్ళతో పాటుగా ఇతరులు కూడా, గతంలో ఉండే కౌన్సిలర్లు కానీ, గతంలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ, ఇంకా అందరి తోడ్పాటుతోటి ఈ దేవాలయ నిర్మాణం జరిగింది అని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అది మనకు కూడా తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళను అడిగిన సందర్భంలో సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, మరి మాకు ఒక వారం రోజులు టైం ఇయ్యన్న సందర్భంలో మేము వాళ్ళకు వారం రోజుల టైం కూడా ఇచ్చినాము. వాళ్ళు కూడా అందరూ వచ్చిండ్రు. ఈరోజు మనకు అర్చకుల సమక్షంలో, తర్వాత మన ఇన్స్పెక్టర్ గారి సమక్షంలో ఈ దేవాలయాన్ని ఈరోజు కార్యనిర్వహణాధికారికి హ్యాండ్ ఓవర్ చేశాం.